శ్రీమాత్రే నమః. గతే కర్ణాభ్యర్ణం గరుత ఇవ పక్షేణ దదతి పురాభ్యేతు చిత్త ప్రశామరస విద్రావణ ఫలే హిమే నేత్రే గోత్ర ధరపతి కులోత్తంస కలికే తవ కర్ణాకృష్టే స్మర శరవిలాసం కలయతః. ఓ పర్వత రజతనయ, ఆ కర్ణత విశాల నేత్ర వాగుని నయనములు మన్మధుని విల్లులుగా ఉన్నాయి. ఈశ్వరుని మనసు చలింపచేసేందుకు మన్మధుడు ప్రయోగించిన బాణాలకు కట్టిన రెక్కల వలెనే నీ కనుబొమ్మలు శోభిస్తున్నాయి. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరవతరము. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరవతరము. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు, రక్తముద్దయి ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపులో నుండన్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ కొత్త లోకాన్ని చూపెట్టి, కొత్త లోకాన్ని జన్మనిచ్చి, కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన శవమోలే సొమ్మగిల్లినావమ్మా. అమ్మ అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణింప వశమౌనా. ఎన్ని జన్మలున్నా కవులు కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగునా. పొద్దు పొద్దున లేచి నీ నాము తలిచిన, నిన్ను పూజించిన నీ రుణము తీరునా అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము.
పచ్చి బాలంతే వెచ్చాలు మింగుతూ ఒళ్ళు నొప్పులను ఓర్చుకొని అమ్మ కక్కి ఎరిగిన అమ్మ పొత్తి గుడ్డలను పడేసి చాకిరీలో అమ్మ ఒళ్ళు సబ్బులే ఎరుగును. చిన్న నోట అమ్మ కమ్మని అంటే గావురంగానే మారము చేస్తే పావురంగా అమ్మ చంపను గిల్లి ముద్దాడి సంకల ఎత్తుకుంటాది. రత్నమా మెరిసే ముత్యమా నా బంగారు తండ్రని అంటది. పడుకున్నా లేదా కూచున్నా రామబంటోలే కాపాల ఉంటది. చందమామను చూపి గోరు ముద్దలు పెట్టి జోల పాడి అమ్మ పడుకోబెడుతుంది. అమ్మా కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో. తప్పటడుగులు వేస్తున్నప్పుడు అదుపు తప్పినే కింద పడ్డప్పుడు అది చూసి అమ్మ బిరబిరావు ఉరుకొచ్చి దెబ్బ తాకేనని ఒళ్ళంతా చూస్తుంది. ఆస్తిపాస్తులు ఎన్ని ఉన్నా లేకున్నా మేడ మిద్దెలు లెక్క లేనన్ని ఉన్నా కన్న కడిపే మేడ మిద్దెలనుకుంటుంది. కడుపు తీపే ఆస్తిపాస్తులనుకుంటుంది. జ్వరమొచ్చి ఒళ్ళు కాలిపోతుంటే అమ్మ గుండె నిండా బాధ ఉంటుంది. ఓ దేవుడా నా కడుపున కాపాడమని వేడుకుంటది. కొడుకు లేచి నవ్వి ఆడినప్పుడే అమ్మ ముఖముల కోటి దీపాలు వెలుగును. అమ్మా అమ్మంటే కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో. ఆటపాటకు మొదటి ఆది గురువమ్మ, మంచి మాట చెప్పే బంగారు బొమ్మ అమ్మ. 5 ఏళ్ల వయసులో పలక చేతికిచ్చి బడికి బడికి ఓ బిడ్డని బతుకు బాట చూపి ఓ నామాలు నేర్చి 1 2 చదివి వయసుతో పాటు చదువు పెరుగుతుంటే ఎదిగిన కొడుకును కళ్ళ చూసుకుంటూ కడుపు నిండినంత సంబరపడుతుంది. టీచరు గొప్ప డాక్టరు కలెక్టరు కావాలనుకుంటుంది. మనసున్న తల్లి మన అమ్మ, కమ్మని కలలెన్నో మదిలోన కంటది. జన్మనిచ్చిన అమ్మ రాతి బొమ్మ కాదు, జగమంత జన్మంత కొలిచేటి దైవము అమ్మ. జన్మనిచ్చిన అమ్మ రాతి బొమ్మ కాదు, జగమంత జన్మంత కొలిచేటి దైవము అమ్మ. కమ్మనైన పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము, మనసుకు కాదు మరువతరము.